ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
నీకు బహుమతులు తీసుకోవడం ఇష్టమా లేదా ఇవ్వడం ఇష్టమా? నీకు ఎవరైనా నీ బర్త్డే రోజు సర్ప్రైజ్ గిఫ్ట్ ఇస్తే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాం కదా. నేనైతే నా బర్త్డేకి ఎవరైనా గిఫ్ట్ ఇస్తే చాలా హ్యాపీగా ఉంటాను. ఎందుకో తెలుసా? మీకు చిన్న కథ చెప్పనా? రాజు అనే వ్యక్తి అడవికి దూరంగా కట్టెలు కట్టుకొని తన జీవితం సాగిస్తూ ఉండేవాడు. అతడు చాలా జాలి దయ కలిగి ఉన్న వ్యక్తి. ప్రతిరోజు అడవికి వెళ్ళడం, కట్టెలు కొట్టుకోవడం, రావడం ఇదే తన లైఫ్గా ఉండేది. వాటిని అమ్ముతూ తన జీవనం సాగించేవాడు. అప్పుడప్పుడు పనికిరాని కలపను తీసుకుని వచ్చి తనకు నచ్చిన వస్తువులన్నీ ఆ చెక్కతో తయారు చేస్తూ ఉండేవాడు. కొత్త కొత్త వస్తువులన్నీ తయారు చేయడంలో అతనికి వెన్నతో పెట్టిన విద్య. అలా ఆ యొక్క చెట్ల నుండి కలపను సేకరించి చెక్క గడియారాలు, బొమ్మలు తయారు చేస్తూ ఉండేవాడు. అతని చేతిలో ఏదో కళ ఉంది. ఎందుకంటే ఎప్పుడూ ప్రత్యేకంగా ఏదో ఒక వస్తువుని తయారు చేయడం తనకు అలవాటు. అవన్నీ తయారు చేసి తన అలమారాలో దాచుకునేవాడు. కానీ వాటిని ఎప్పుడూ అమ్మేవాడు కాదు. కానీ ఒకరోజు అతనికి ఇంటికి దగ్గరలో ఉన్న ఒక పార్కు బయట నిల్చుకొని పిల్లలు ఆడుకోవడం చూస్తూ ఉన్నాడు. అక్కడే విరిగిపోయిన ఒక ఉయ్యాలను చూశాడు. వెంటనే అతనికి ఒక చిన్న ఆలోచన వచ్చింది. అతను తన దగ్గరున్న తన చెక్కలలో పనిచేయడం ప్రారంభించాడు. వారాలు తరబడి అతని కష్టపడుతూ చివరికి ఒక పుట్టగొడుగు ఆకారంలో ఉన్న అందమైన అద్భుతమైన ఆట గృహాన్ని నిర్మించాడు. ఒక రాత్రి అతను ఆ ఆట గృహాన్ని రహస్యంగా పార్కులోనికి తీసుకెళ్లాడు. మరుసటి రోజు ఉదయం దూరంగా నిలబడి చూస్తుండగా ఒక చిన్న అమ్మాయి ఆ ఆట గృహం వైపు పరిగెత్తింది. ఆ అమ్మాయి ఆ చిన్న గృహం చూడగానే తన కళ్ళలో మెరుపు వచ్చింది. వెంటనే అక్కడున్నటువంటి ప్రతి ఒక్క పిల్లలు కూడా దాని దగ్గరకు వచ్చి గుమికూడి ఆడుకోవడం మొదలుపెట్టారు. అప్పుడు రాజుకి తన హృదయంలో ఏదో తెలియని వెచ్చని భావం కలిగింది. తన జీవితంలో ఎప్పుడూ కలగని అనుభూతిని అనుభవించాడు. అది డబ్బు లేదా ప్రశంసల గురించి కాదు, గాని తాను తయారు చేసిన ఆ యొక్క బొమ్మను చూసి పిల్లలు ఆడుకోవడం, వాళ్ళలో వస్తున్నటువంటి ఆ యొక్క సంతోషాన్ని చూసి తను కూడా తన యొక్క హృదయంలో ఎంతో ఆనందించాడు.
ఆ క్షణంలో తన నిశ్శబ్ద ప్రతిభ కేవలం ఒక అభిరుచి కాదు, అది దేవుడు తనకు ఇచ్చిన ప్రత్యేకమైన కళ, ఉద్దేశం అని అతనికి అర్థమైంది. కాబట్టి మన జీవితం ఒక ప్రత్యేకమైన ఉద్దేశంతో సృష్టించబడింది. మీరు చేసే ప్రతి పనిలో దేవుని ప్రేమను చూపించండి. చివరిగా ఈ రెండు వచనాలను గుర్తు చేసుకోండి. ఎవరికి ఏ వరం లభించినా దేవుని వివిధ కృపలకు మంచి గృహ నిర్వాహకులై ఒకరినొకరు సేవ చేయుటకు దాన్ని ఉపయోగించవలెను. అలాగే నీకున్న టాలెంట్, దేవుడు నీకు ఏదైతే వరం ఇచ్చాడో అది మంచిగా చేయడానికి ప్రయత్నించు. కష్టపడి పనిచేసి నీ సామర్థ్యం, నీ టాలెంట్ని నిరూపించుకో. దేవుడు నీ చేతి పనులన్నింటినీ దీవించి ఆశీర్వదించునుగాక. Amen. God bless you.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.